సర్వే జనా సుఖినో భవంతు. సింహవాహిని అమ్మవారికి, లాల్ దర్వాజా అమ్మవారికి హృదయపూర్వకంగా పాదపద్మాలకు నేను నమస్కరిస్తా ఉన్నాను. ఇప్పుడు శాసన మండలి వైస్ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సింహవాహిని మాంకాళి అమ్మవారి దేవాలయ బోనాల పండుగ సందర్భంగా దర్శించుకునే మహాభాగ్యం కలిగినందుకు దాన్ని ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకు, ఈ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఈ దేవాలయానికి ఎంతో పాత చరిత్ర ఉంది. ఈ దేవాలయం ఆనాడు మూసీ నదికి వరదలు వచ్చిన సందర్భంగా ప్రారంభించబడ్డ మాంకాళి దేవాలయం దాదాపు నూట ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ విరాజిల్లుతూ ఈ ప్రాంత ప్రజలకు అనేక రకాలుగా అభయహస్తం ఇస్తున్న నేపథ్యం మన అందరం తెలుసు. ఈ దేవాలయం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇక్కడే కాకుండా భారతదేశం అంతటా ఉన్నది. ఈ దేవాలయాన్ని భారత ప్రధానులు, రాష్ట్రపతులతో సహా అనేక మంది ప్రముఖులు ఈ ప్రాంతాన్ని సందర్శించిన నేపథ్యం కూడా ఉంది. ఇందులో ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు అనేది చాలా గొప్ప విషయం. ఈ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఆ రోజే హాలిడే ప్రభుత్వం డిక్లేర్ చేయడం కూడా మనందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం శాఖ పెద్దలు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు గౌరవనీయ పొన్నం ప్రభాకర్ గారు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, మరి హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ వారిరువురు దేవాలయానికి విచ్చేసినారు. వారికి హృదయపూర్వకంగా ఆలయ కమిటీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మన ప్రాంతంలో ఈ దేవాలయ ఉమ్మడి ఊరేగింపు ప్రారంభించిన వెంకటస్వామి ముదిరాజు గారు ఆ రోజు వందేళ్ల క్రితమే ఈ దేవాలయానికి ఆలోచన చేసి కార్యక్రమాలు రూపొందించినారు. అనేక సందర్భాల్లో మనం ఈ కార్యక్రమాల్ని రూపొందిస్తూ ఈ ప్రాంత ప్రజలకు మేలు జరిగే విధంగా కార్యక్రమాలు స్వీకరిస్తున్న ఈ ప్రాంత ప్రజలకు ప్రజలకు అందరికీ మేలు జరగాలని, మరి అంతా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారి సేవకు ఇచ్చేస్తూ ఉన్నారు.
Thank you.
వారికి ఆలయ కమిటీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకొని, అరే రే ఆగండి, గాలి పోతుంది ఒక నిమిషం.
వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
కాస్త సహృదయంతో అర్థం చేసుకొని వేదికను కూడా అందరు క్లియర్ చేయగలుగుతారు, చేయాలని మనవి చేస్తా ఉన్నాము. ఎందుకంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, మన కలెక్టర్ గారు, వీరంతా ఇప్పుడు వేదికపైకి రానున్నారు. కాబట్టి దయచేసి వారు ఈ వేదికను క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. వేదిక పైన ఉన్నటువంటి బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుల భర్రం గారికి, అలాగే అన్న బండ ప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఢిల్లీలో మేము బోనాలు నిర్వహించుకోవడానికి వీరి సహకారం ఎంతో ఉంది. వారికి ఎల్లప్పుడూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటా ఉన్నాం. నగర మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి గారు అమ్మవారి దర్శనానికి వేంచేస్తా ఉన్నారు. వారి vehicle number four nine Lal Darwaza mode దగ్గర నుండి ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారు వారిని అనుమతించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, వారితో పాటు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దలు, మా ఆప్తులు, హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారిని హర్యానా రాష్ట్ర గవర్నర్
దత్తాత్రేయ గారు వచ్చేసారు. వారికి స్వాగతం సుస్వాగతం. వారు ఇప్పుడే అమ్మవారిని దర్శించుకొని వారి వేదిక మీద విచ్చేసిండ్రు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతుంది ఆలయ కమిటీ. మరి ఇటీవలనే ఢిల్లీలో జరిగిన బోనాల ఉత్సవాల్లో సైతం హర్యానా నుండి ఢిల్లీ తెలంగాణ భవన్ కు ప్రత్యేకంగా విచ్చేసి అక్కడ జరిగిన బోనాల ఉత్సవాల్లో బండారు దత్తాత్రేయ గారు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఢిల్లీలో నిర్వహించే ఉత్సవాల్లోనూ ఇక్కడ లాల్ దర్వాజాలో నిర్వహించే ఉత్సవాల్లోనూ వారు పాల్గొంటున్నారు, అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. వారికి మరొకసారి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
పాతపట్నంలో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైనటువంటి దేవాలయం. దేవాలయంలో వాళ్ళ జీవితంలో బాగా ఉండాలని ప్రార్థించేటువంటి పండుగ బోనాల పండుగ. తెలంగాణలో అతి ప్రత్యేకమైన పండుగల్లో బోనాల పండుగ ఒకటి. బోనాల పండుగ మహిళల యొక్క పండుగ, మహిళలకు ప్రతీకం. మహిళా సోదరీమణులు బోనం ఎత్తుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని ఇంట్లోకి వెళ్ళి సౌభాగ్యంగా ఉండాలని వారు ప్రార్థిస్తారు. కాబట్టి ఈ బోనాల పండుగను మనం చాలా సంతోషంగా జరుపుకోవాలని, అలాగే నేను కోరుకున్నది ఒకటే, మన తెలంగాణ రాష్ట్రంలో శాంతిగా ఉండాలని, దాంతోపాటు పెరిగిపోతున్నటువంటి ఈ మాదక ద్రవ్యాలు, మహిళల మీద హింసలు, వీటిని సమాజము అరికట్టడానికి ముందుకు రావాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వం యొక్క కార్యక్రమే కాదు, కాబట్టి సమాజంలో మార్పు రావాలా. ఇలాంటి పండుగల ద్వారా మార్పు తీసుకొచ్చి మనము ఇంకా మంచి మన యొక్క ప్రాచీన సాంప్రదాయాన్ని వైభవంగా తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేయాలని, ప్రత్యేకించి సింహవాహిని ఈ మహాకాళి దేవాలయం యొక్క మిత్రులు ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో బోనాల యొక్క పండుగ జరిపి దేశానికి బోనాల పండుగను ప్రదర్శన చేస్తున్నారు. వారికి, మారుతి యాదవ్ గారికి, వాళ్ళ బృందానికి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you thank you అండి. ఆలయ కమిటీ మాజీ చైర్మన్ శ్రీ మాణిక్ ప్రభు గౌడ్ గారు దత్తాత్రేయ గారిని శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాను.
మన
బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ, బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ. జ్ఞాపిక జ్ఞాపిక మేమంటావు మేమంటావు ఏంటి? బోలో లాల్ దర్వాజా మహాకాళి మాతా కీ.
మన Hyderabad ముద్దుబిడ్డ, హర్యానా మాజీ గవర్నర్, సారీ క్షమించండి.
Thank you thank you. మరికొద్దిసేపు ఇప్పుడే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు అమ్మవారిని దర్శించుకుంటారు ఇచ్చేసారు. వారందరూ కూడా లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతము. మరి వారు ఇప్పుడే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మరి వారి కాసేపట్లో వేదిక మీద విచ్చేసి ప్రసంగిస్తారు. బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకుళాభరణ కృష్ణమోహన్ గారిని సన్మానించి జ్ఞాపికను అందజేస్తున్నారు మన ఆలయ కమిటీ కన్వీనర్ అరవింద్ కుమార్ గౌడ్ గారు. రఘు రఘు గౌరవ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడే అమ్మవారిని దర్శించుకొని వారు వేదికపై విచ్చేయనున్నారు. ఇదిగో దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు గారు. సౌండ్ వస్తలేదమ్మా, సౌండ్ పెట్టు, సౌండ్ సౌండ్ వద్దమ్మా, ఇది పెట్టు, మైక్ మైక్ సౌండ్ ఇయ్యి.
దయగల్లా తల్లేవమ్మ బంగారు మైసమ్మ ఆషాఢ మాసమ.
మైక్ సౌండ్, ఏ మైక్ సౌండ్ ఇయ్యి. అదిగో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి వస్తున్నారు. వారితో పాటు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాచ్యులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు విచ్చేస్తున్నారు. వారిని సాదరంగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. వారితో పాటు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ శ్రీ హరిచంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ప్రభుత్వ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అన్న ఇక్కడ ఇక్కడ కాదు, ఇక్కడ అన్న.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ మల్లు బిట్ట భట్టి విక్రమార్క విచ్చేస్తున్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు.